Jagtial పట్టణంలోని 1వ వార్డులో వివేకానంద విద్యానగర్ కమ్యూనిటీ వెల్ఫేర్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన స్వామి వివేకానంద విగ్రహాన్ని ఆవిష్కరణ చేశారు శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్. కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్పర్సన్ అడవాల జ్యోతి, మాజీ మున్సిపల్ చైర్మన్ గిరి నాగభూషణం, మాజీ కౌన్సిలర్ కూసరి అనిల్, గట్టు సతీష్, పురుషోత్తంరావు, సంజీవరావు, గడ్డం నారాయణ రెడ్డి, పట్టణ వార్డు నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అంకుల్ కొద్దిగా జరగండి.
అంకుల్ అంకుల్ ఇటు జరుగు.
అంకుల్ కొద్దిగా జరగండి.
అందుకే నీ దగ్గరికి వచ్చింది.
అంకుల్ అంకుల్ కొంచెం మీరు.
వివేకానంద ఆశయాన్ని కొనసాగిద్దాం. వివేకానంద ఆశయాన్ని కొనసాగిద్దాం.
అన్న కొంచెం వెనక జరగండి అన్న. కొద్దిగా సైడ్ కుండి కొట్టండి.
సంజీవరావు గారిని రావాల్సిందిగా కోరుచున్నాము.
సర్పంచ్ సాబ్ కొద్దిగా సైడ్ కుండి కొట్టలేవు.
అదేవిధంగా సలహాదారులైనటువంటి గడ్డం నారాయణ రెడ్డి గారు, మల్లెల వెంకరెడ్డి గారు, కందుకూరి కృష్ణ కోరుచున్నాము.
పక్కకుండి కొట్టండి.
లైటింగ్ ఇట్లా పడుతుంది, డల్ నల్ల పడతలే, డల్ వస్తలే.
చూడు నా ఫోన్లో చూడు.
నేను పెట్టుకున్నాను.
మీ కమిటీ సభ్యులు ఎవరు మాట్లాడితే మాట్లాడినాక నాకు అదే మీ కమిటీ.
వెల్ఫేర్ అసోసియేషన్ గత పోయిన సంవత్సరంలో 10 మంది సభ్యులతో అడా కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. 2025 సంవత్సరంలో 31 మంది సభ్యులతో పూర్తి స్థాయి ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇప్పటి వరకు ఈ సంఘంలో 130 మంది సభ్యులు సభ్యత్వం స్వీకరించారు. ఈ కమిటీ యొక్క ముఖ్య ఉద్దేశం.
విగ్రహ ఆవిష్కరణకు వచ్చి మీరు మాకు సభను దిగ్విజయంగా పూర్తి చేసినందుకు ధన్యవాదాలు. Thank you.
Vidyanagar bypass నందు ఏర్పాటు చేసిన వివేకానంద విగ్రహ కమిటీ అధ్యక్షులు సంజయరావు గారికి, మా అక్క చెల్లెళ్లకు, అదేవిధంగా వివేకానందుని పైన ఉన్న అభిమానంతో ఎంతోమంది ఈ పట్టణ నలుగురు నుంచి వచ్చిన యువతకు, పెద్దలకు అందరికీ కూడా, పాత్రికేయ మిత్రులకు నమస్కారం. వివేకానంద జయంతి సందర్భంలో అందరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తాను. చాలా సంతోషం. ఈనాడు వివేకానందుని విగ్రహాన్ని వివేకానంద జయంతి సందర్భంలో ఈరోజు ఈ బైపాస్ రోడ్డు నందు ఏర్పాటు చేసుకోవడం అనేది చాలా సంతోషం. మరి ఈ ప్రాంత పెద్దలు, యువత, మహిళలు అందరూ కూడా ఒక కమిటీగా ఏర్పడి అందరి భాగస్వామ్యంతో కొందరు డబ్బులు ఇచ్చేయచ్చు, కొందరు మాట సాయం కావచ్చు. విగ్రహ దాత కూడా మాది భారతీయుడిగా జన్మించి చాలా యుక్త వయసులోనే ప్రపంచంలోని మేధావులందరి మన్ననలు పొందిన గొప్ప వ్యక్తి. అలాంటి వారి విగ్రహాన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం అంటే వారిని స్ఫూర్తిగా తీసుకొని నేటి యువత, అందులో ప్రతి వారు కూడా మన ప్రాంతానికే కావచ్చు, దేశానికే కావచ్చు, కష్టపడితే ప్రపంచానికి కూడా ఆదర్శవంతంగా మారే అవకాశం ఉంటుంది. మరి మనం విగ్రహాలు పెట్టుకునేదే అందుకు, నిరంతరం పూజించుకొని వారిని ఆదర్శంగా తీసుకోవడానికి, స్మరించుకోవడానికి, ఒక జ్ఞాపకం చేసుకోవడానికి విగ్రహాలు ఏర్పాటు చేసుకుంటాం. మనం చూసాం ఇవాళ వివేకానంద రాక్ మెమోరియల్ అంటే ప్రపంచవ్యాప్తంగా కూడా ఎంతో గుర్తింపు పొందిన ప్రాంతం. కన్యాకుమారికి వెళ్తే ఆడికి పోయిన ప్రతి వారు కూడా ఆ సముద్రపు మధ్యలో ఉండే వివేకానంద రాక్ అంటే ఎక్కడైతే ఆ ప్రపంచం తిరిగి వచ్చి ఆ రాయి మీద కూర్చొని తపస్సు చేసి ధ్యానం చేసి ఎంతో జ్ఞానాన్ని పొంది మరి అక్కడ వారిని స్మరించుకుంటూ అక్కడ ఒక నిర్మాణాన్ని ఏర్పాటు చేసింది. అంటే ఇలాంటివన్నీ కూడా మన యువత తప్పకుండా సందర్శించుకోవాలి. పెద్దలు కూడా చూసి వచ్చి చెప్పాల్సిన అవసరం ఉంటుంది. వివేకానందుని ఆలోచనలు అనుగుణంగా నడిచే విధంగా తీసుకెళ్ళినప్పుడే ఇవన్నీ చేసిన దానికి మనకు సార్థకత లభిస్తుంది. మరి శాంతి గురించి ఎందుకు చెప్పినా అంటే, మరి మన సెక్యులర్ దేశంలో వివిధ మతాలు ఉంటాయి, వివిధ కులాలు, మరి కులాలు మతాలు అని చెప్పి కొట్లాడుకోకుండా మనందరం కూడా దేశ సమగ్రత కోసం కూడా పాటుపడాల్సిన అవసరం ఉంటుంది. మరి కోరుతూ నన్ను ఎంతో విశ్వాసంతో గెలిపించిన మీకు అభివృద్ధి విషయంలో మీరు అందరూ కూడా చూస్తున్నారు. పక్క నియోజకవర్గాలను చూస్తే మీకు అర్థమవుతుంది. ఇవాళ ఎక్కడా లేనండి పేదవాళ్ళకి ఇండ్లు కావచ్చు, బ్రహ్మాండమైన హాస్పిటల్ కావచ్చు, ఇవాళ రోడ్ల నిర్మాణం ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. ఈ మెయిన్ రోడ్ కూడా తప్పకుండా అయిపోతుంది, మంజూరు అయిపోయింది. రాష్ట్రంలో అత్యధిక నిధులు మున్సిపాలిటీకి ఎక్కడిచ్చిండు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అంటే జగిత్యాలకు ఇచ్చిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
సార్, అందరు సపోర్ట్లు మంచి కొట్టుర్రి. అరే, ఒక్క కీకెత్తే ఎంత దూరం పోతే సపోర్ట్ కొట్టడానికి.
కాబట్టి మున్ముందు కూడా ఎన్నో కార్యక్రమాలు చేసే అవకాశం ఉంటుందని చెప్పి కూడా నేను భావిస్తూ.